ఏ రిపోర్టర్ అయినా సరే, మండల రిపోర్టర్లు కానీ డిస్టిక్ రిపోర్టర్ అయినా సరే, అతడు కష్టపడి వార్తలు కవర్ చేస్తారండి. రిపోర్టర్స్కు జీతాలు ఉండవు, అయినా కానీ ఛానల్కు మంచి పేరు తేవాలని రిపోర్టర్ కష్టపడతాడండి. ఛానల్ ఓనర్కు పేరు తేవాలని కష్టపడతాడండి. చైర్మన్కు పేరు తేవాలని కష్టపడతాడండి రిపోర్టరు. ఒక రిపోర్టరు ఉన్నది వాస్తవానికి వీడియో కవర్ చేసి పంపిస్తే ఛానల్ చైర్మన్ వాళ్ళు, ఓనర్స్లు వార్తలు పెట్టారు. ఎందుకు పెట్టారు అంటే ఇది నిజం ఉంటుంది కదా, వాస్తవం ఉంటేనే వార్తలు పెట్టాలి కదా. వాస్తవం ఉన్నా కానీ వార్తలు పెట్టారండి వీళ్ళు. ఎందుకు పెట్టారు తెలుసా? వీళ్ళు అధికార వాళ్ళతోటి మాట్లాడుకొని డబ్బులు తీసుకొని వార్తలు పే చేయరు. ఒక ఒక రిపోర్టర్ కష్టపడి వార్త కవర్ చేస్తాడు కదా, మరి అది ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి కదా. అది ప్రజల దృష్టికి ఎందుకు తీసుకుపోరు? కొంతమంది మన ఛానల్ ఓనర్స్లు కూడా అమ్ముడు పోయిన వాళ్ళు ఉన్నారు. అవునండి, యూట్యూబ్ ఛానల్ అంటే ఏంది, సత్తా ఏంది ఛానల్ది చూపియాలి. వాళ్ళు కూడా భయపడతారు ఎందుకు? మన ఛానల్ మూసేసుకోవాలి, రిపోర్టర్గా పనికిరారు కదా వాళ్ళు. ఎందుకు చేతగాని మరి రిపోర్టింగ్ చేస్తున్నారు మీరు? రిపోర్టర్ ఎంత కష్టపడతాడు తెలుసా? వాని వాడు తిట్ల పడతాడు, వానికి దెబ్బలు పడతాయి, ఎన్నో బాధలు పడతాడు. రిపోర్టర్ అన్ని బాధలు పడి వాని మీద దాడులు చేస్తారు, వాని మీద అటాక్ చేస్తారు రిపోర్టర్ మీద. అయినా కానీ అన్ని తెగించి కూడా వాస్తవానికి వార్తలు కవర్ చేస్తాడు ఒక రిపోర్టరు. మరి ఆయన పంపిస్తే నువ్వెందుకు కవర్ చేయరు వీళ్ళు? అంటే అధికార వాళ్ళతో వీళ్ళు మాట్లాడుకుని డబ్బులు తీసుకుంటారు వీళ్ళు, చైర్మన్ గారు. అవునండి, ఓనర్స్ డబ్బులు తీసుకొని వార్త పే చేయరు. దీంట్లో ఏంటంటే రిపోర్టర్కు చెడ్డ పేరు వస్తుంది. అవునండి, రిపోర్టర్ ఇంత కష్టపడి వార్తలు కవర్ చేస్తాడు. ఒక రిపోర్టర్ అతని జేబుతోటి ఖర్చులు పెట్టి న్యూస్ న్యూస్ కవర్ చేస్తాడు. మరి వీళ్ళు ఎందుకు పే చేయరు? ఒక రిపోర్టర్ మీద ఎవడన్నా దాడి చేస్తే, సపోర్ట్గా ఒక రిపోర్టర్ మీద ఎవడన్నా దాడి చేసిండు అనుకోండి, ఛానల్ ఓనర్ బాధ్యత ఉండాలండి. అడగాలి, ఎందుకు దాడి చేశారు మా రిపోర్టర్ మీద.
మా రిపోర్టర్ నీతి నిజాయితీగా ఉంటాడు, ఉన్న వాస్తవాలు వార్తలు అది కవర్ చేస్తాడు కదా. మరి మా రిపోర్టర్ మీద దాడి చేసిన మీరెవ్వాలని ఆ ఛానల్ ఓనర్ ఏం చేయాలంటే ఎస్పీలకు కంప్లైంట్ ఇవ్వాలి, ఏరియా పిఎస్సిఏకు కంప్లైంట్ ఇవ్వాలి. వీళ్ళు ఇయ్యరు. ఎందుకు ఇయ్యరు తెలుసా? ఒక రిపోర్టర్ని వాడుకుంటారు వీళ్ళు ఓనర్స్లు, వాడుకొని ఛానల్ మంచి పేరు తీసుకొచ్చినాక ఆ రిపోర్టర్నికి లెక్క చేయరు వీళ్ళు. అందుకే రిపోర్టర్ ఏం చేస్తాడంటే ఉన్న వాస్తవాలు పెడతాడు, ఏ ఛానలోడు ఎవడు ఎలాంటి వాడని, మంచోడా చెడ్డోడా అని తెలియజేస్తాడు. రిపోర్టర్కు జీతాలు ఉంటాయా? ఇచ్చిర్రు ఎవరైనా? మరి నేను అడుగుతున్నాను, యూట్యూబ్ ఛానల్ ఓనర్లకు అడుగుతున్నాను, మీరు ఎంతమంది రిపోర్టర్స్ ఉన్నారు మీ దగ్గర? ఏ రిపోర్టర్ కన్నా మీరు ఏమైనా జీతాలు ఇచ్చిర్రా? ఇయ్యరు కదా. మరి ఆయన ఎట్లా వార్తలు కవర్ చేస్తాడు? ఆయనకు పెట్రోల్కు ఖర్చులు ఎట్లా వస్తాయి? తినే తిండి ఎట్లా వస్తుంది? కిరాయి ఇంట్లో ఉంటాడు కదా రిపోర్టర్, ఆ కిరాయి ఎట్లా కట్టుకోవాలి? మరి ఎట్లా వార్తలు కవర్ చేస్తున్నాడు? కానీ కొంచెం ఆలోచించాలి కదా. యూట్యూబ్ ఛానల్ ఓనర్లకు చెప్తున్నాను నేను, దీన్ని అర్థం చేసుకోవాలి. ఒక రిపోర్టర్ మీద ఎవడన్నా దాడి చేస్తే ఆ ఛానల్ ఓనరు సపోర్ట్ చెయ్యాలి. సపోర్ట్ చెయ్యరు. ఎందుకు చేయరు తెలుసా? అధికారం వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు, ఎంపీ ఎమ్మెల్యే దగ్గర డబ్బులు తీసుకుంటారు. వీళ్ళు తీసుకొని వార్తలు పే చేయరు. ఇది తప్పు చేస్తున్నారు, నేను చాలా గమనిస్తున్నాను. మీకు చేత కాకపోతే ఛానల్ను బంద్ చేసుకోవాలని చెప్తున్నాను. నేను స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషాని. నాకు ప్రతి స్టేట్ వాళ్ళు గుర్తుపడతారు కదా, గుర్తుపట్టారా? ఒక రిపోర్టర్గా గుర్తుపడతారు, ఒక ఛానల్ ఓనర్ని గుర్తుపట్టారు, ఛానల్ చైర్మన్ని గుర్తుపట్టారు, జిల్లా రిపోర్టర్గా గుర్తుపడతారు. రిపోర్టర్ ప్రజల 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 దగ్గర ఉంటాడు, ప్రతి ఒక్క అధికార వాళ్ళతోటి కలిసి ఉంటాడు, అందరినీ గుర్తుపడతారు కనుక రిపోర్టర్ని గుర్తుపడతారు. ఒక రిపోర్టర్గా నీతి నిజాయితీగా వార్తలు కవర్ చేస్తే, ఒక రిపోర్టర్ మీద దాడి చేస్తే ఓనర్లు ఏం చేస్తున్నారు? అడగరా? మీ బాధ్యత కాదా? అతడు కష్టపడి వార్తలు కవర్ చేస్తాడు, మీ ఛానల్ పేరు తీసుకొస్తాడు, ఓనర్ పేరు తీసుకొస్తున్నాడు. మరి ఒక రిపోర్టర్ మీద దాడి చేస్తే మీరు ఏం చేస్తున్నారు? ఒక రిపోర్టర్కు సపోర్ట్ చేయకపోతే మీ ఛానల్ని బంద్ చేసుకోవాలి, మూసేసుకోవాలి. చేతగాంది ఎందుకు ఛానల్ నడిపిస్తున్నారు మీరు చెప్పండి? ఇప్పుడు సపోర్ట్ నా మీద దాడి చేశారు అనుకోండి, నా మీద దాడి చేశారు, ఎందుకు దాడి చేశారని మీరు పోలీస్ ఆఫీసర్కి అడగచ్చు కదా. అడగరు. ఎందుకు అడగరు?
ఆఫీసర్కు మీకు ఏమైనా కన్సర్ట్ ఉంటుంది కనుక అడగరు. నేను నేనేమంటున్నానంటే, నేను నా మీద ఒక దాడి చేసిండు అనుకోండి, దాడి చేస్తే తెలిస్తే మీరు పోలీసులు కంప్లైంట్ ఇవ్వచ్చు కదా, మీరు ఓనర్ కదా ఛానల్కు కంప్లైంట్ ఇవ్వచ్చు, ఎస్పీకి చెప్పాలి, మా అతడు మా రిపోర్టరు నీతి నిజాయితీగా వర్క్ చేస్తాడు, మా రిపోర్టర్కి ఏమైనా జరిగితే మంచిగా ఉండదని హెచ్చరియాలి ఎస్పీలకు కానీ, తెలంగాణ స్టేట్ డీజీపీ అయినా సరే, ఎవరైనా సరే. అరే మీరు ఒక ఛానల్ ఓనర్ ఉండి పోలీసు వాళ్ళకి భయపడతారేమండి మీరు? మేము మేము ఒక రిపోర్టర్ ఉండి మేము భయపడము. ఎందుకు భయపడము? మేము నీతి నిజాయితీగా ఉంటాం కనుక భయపడము. వాడు ఎవడైనా సరే తప్పు చేస్తే మేము ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. మరి మీరు ఛానల్కు ఓనర్, మీరు ఎందుకు భయపడుతున్నారు తెలుసా? మీరు ఎమ్మెల్యే తోటి డబ్బులు తీసుకుంటారు, అందుకే వార్త పే చేయరు. ఎంపీ దగ్గర డబ్బులు తీసుకుంటారు, అందుకే వార్త పే చేయరు. కలెక్టర్కు మీకు సంబంధం ఉంటుంది, అందుకే మీరు వార్త పే చేయరు. ఇప్పుడు ఎవరికి చెడ్డ పేరు వస్తుంది? ఏరియా రిపోర్టర్కు చెడ్డ పేరు వస్తుంది. ఏరియా రిపోర్టర్కు చెడ్డ పేరు తేవాలని చూస్తారు కొంతమంది ఓనర్స్లు. సిగ్గు శరాలు ఉండాలి అసలు ఓనర్లకు కూడా. నేనైతే కుళ్ళా చెప్పేస్తున్నాను, ఉండని చెప్తున్నాను, వాస్తవం చెప్తున్నాను నేను. వినరా? ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు నా మీద దాడి చేశారు, ఎవరు చేశారు, ఎందుకు చేశారు అని కంప్లైంట్ ఇచ్చారు అనుకోండి నేను. మరి మీరు కూడా చెప్పాలి కదా, మా రిపోర్టర్ మీద దాడి చేశారు, మరి పోలీసు అధికారులు వాళ్ళు ఏం చేస్తున్నారు అని మీరు అడగాలి కదా, మీ బాధ్యత కదా. మీ చేత కాదా? చేత కాని దద్దం అలా మీరు. మీకు చేత కాకపోతే మీ ఛానల్ని బంద్ చేసుకోవాలంటున్నాను నేను. ఎందుకు చేస్తుంటున్నారు? మీరు ఒక రిపోర్టర్కు జీతాలు ఇస్తలేరు కదా, మరి వాళ్ళు ఎట్లా బతకాలి? వాళ్ళ భార్య పిల్లలకి ఏం తినిపించాలి? వాళ్ళ ఇల్లు కిరాయిలు ఎట్లా కట్టుకోవాలి? అది ఆలోచించుకోవాలి కదా మీరు. ఇది అన్ని ఆలోచించుకోరు. బస్ ఒక రిపోర్టర్ని పెట్టుకుంటారు, ఒక పేరు మంచి పేరు తెచ్చుకుంటారు ఛానల్కు, రిపోర్టర్ని లెక్క చెయ్యరు. అందుకే కొంతమంది రిపోర్టర్స్లు అందుకే లంచాలకు ఎగబడ్డారు. మంచి రిపోర్టర్లు కూడా చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. అంటే తేకూడదని చెప్తున్నాను నేను. నేనైతే ఏ ఛానల్లో పనిచేసినా కానీ నీతి నిజాయితీగా పనిచేస్తున్నానండి నేను. నేను మంచిగా నా పేరు తెచ్చుకుంటున్నాను, మా ఛానల్ ఓనర్ పేరు తెస్తున్నాను, నేను ఛానల్ పేరు కూడా తెచ్చుకుంటున్నాను. ఎవడైతే వార్తలు పెట్టారో ప్రజల సంస్థల మీద ఆ ఛానల్ ఓనర్లకే చెప్తున్నాను నేను, చేతగాని ఓనర్లకు చెప్తున్నాను, ఛానళ్ళు బంద్ చేసుకోవాలని కూడా చెప్తున్నాను. అమ్ముడు పోవద్దు, ఒకనికి బానిసలు కావద్దు, దేవునికి బానిసలు కావాలి మనం. మీడియా ప్రజల పక్షాన ఉండాలి కానీ నాయకులకు బానిసలు కావద్దని చెప్తున్నాను. అవునండి, ఇప్పుడు కూడా చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను మీకు.
నా సొంత రిపోర్టర్ మీకు మీ లైఫ్లో దొరకడు. ఎస్, నా సొంత రిపోర్టర్ ఉంటాడా ఎవడైనా చూసారా? అందరూ డబ్బులు తీసుకుంటారు, అవినీతి పని చేస్తారు రిపోర్టర్స్, లుచ్చ పని చేస్తారు. ఈ చాంద్ పాషా ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలే ఇంతవరకు. ప్రజాసేవకుడు, ప్రజలకు సేవలు చేస్తూ ఉంటాడు. అందుకే ఒక ప్రజా నాయకుడిగా మంచి గొప్ప పేరు తెచ్చుకున్నాను. అందుకే ప్రజలు నాకు ఆశీర్వాదిస్తున్నారు. నేను ఆశీర్వాదంతో మంచిగుంటున్నాను, మంచిగుంటాను కూడా. దేవుని దయతోటి నేను మంచిగానే ఉంటాను. ఒకడు భయపడిస్తే నేను భయపడను, నేను ఎవరికి లొంగను కూడా, ఎవడు తప్పు చేసినా కానీ నేను వదిలిపెట్టను కూడా అని నేను ఓపెన్ ఛాలెంజ్గా చెప్తున్నాను నేను.